జగన్ పాలనలో పైన తెలుగు శక్తి జగన్ పైన దండయాత్ర చేశాం. మరి ఈరోజు మేము ఇటీవల చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మెల్సీ కోసం అడగడం జరిగింది, కార్పొరేషన్ చైర్మన్ ఇమ్మని. ఎందుకంటే మనకి ఉదయించే సూర్యభగవానుడు అరసవల్లి సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం కాబట్టి ఈవేళ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని, తద్వారా నేను ఏ పదవి ఆశించుకోకుండానే చంద్రబాబు కోసం ఎంత తెగించి పనిచేశాం. ఈరోజు కేవలం నేను పదవి అడుగుతుంది నా కోసం కాదు, ఇంకా ముందు ముందు రోజుల్లో యువతకి ఉపాధి కల్పించాలని, ఇంకా బ్రహ్మాండమైన యువత ముందుకు తీసుకునే ఉద్దేశంతో ఈవేళ ఎమ్మెల్సీ కోరుతున్నాను. కానీ డెఫినెట్గా చంద్రబాబు గారు స్పందించారు, డెఫినెట్గా చూస్తా అని చెప్పి మాట ఇచ్చారు. మరి నాడు మీరు చూసినట్లయితే ఉత్తరాంధ్రలో కానీ, ఇటు రాయలసీమలో కానీ, ఉభయ గోదావరి జిల్లాలో కానీ జగన్ పాలన అందరూ భయపడ్డారు. కానీ నేను ఎప్పుడు ఎక్కడా భయపడకుండా జగన్ పైన వీరోచితంగా పోరాడాను. రాష్ట్రంలో ఎక్కడ కూడా నా మీద ఒక కేసు కూడా లేదు. మరి ఈరోజు కేవలం నేను చంద్రబాబు నాయుడుకి విధేయుడిగానే ఉన్నాను తప్ప ఎప్పుడూ పార్టీలు మారటం కానీ చేయలేదు. మొదటి నేను 2014లో టీడీపీలో చేరాను. నాటి నుంచి నేటి వరకు నా చివరి రక్తం పట్టే వరకు నేను టీడీపీలో ఉంటాను తప్ప ఎప్పుడు నేను పార్టీ మానను మనం చేస్తాను. ఇవాళ చాలామంది పార్టీలు చేరితే నాయకుని చెప్పుకుంటారు, కానీ నేను పార్టీలో చేరినా సరే ఎప్పుడూ ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నాను తప్ప నాయకుని చెప్పుకోలేదు. తెలుగు శక్తి నా సొంత సంస్థలో ఇవాళ నేను జగన్ మీద పోరాటం చేశాను. నేను ఒకటే కోరుతున్నాను, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, నాడు జగన్ నుంచి విముక్తి కల్పించడం కోసం చేసిన పోరాటం చంద్రబాబు గారు వచ్చారు. డెఫినెట్ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. దానికి చంద్రబాబు గారు ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో జగన్ పాలనలో ఆయన గుర్తిస్తా అని చెప్పి డెఫినెట్గా అలాంటి వాళ్ళందరినీ గుర్తించి త్వరలో అందరికీ కూడా పదవులు రాబోతున్నాయి. నేను మా కుటుంబం అంతా రాజకీయ కుటుంబం. మా పెదనాన్నగారు ఇందిరాగాంధీ క్యాబినెట్లో పట్టాభిరామ్ కేంద్ర మంత్రి చేశారు. ఇంకో పెదనాన్నగారు సత్యనారాయణరావు గారు వాజ్పేయి గారిని మంత్రి చేశారు. అంత రాజకీయం మా కుటుంబం ఉంది. కానీ నేను ప్రజలకు మంచి చేయడం కోసం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి చేదోడు వాదుగా ఇంకా పరిపాలన ముందుకు తీసుకెళ్ళాలని రామరాజ్యం తీసుకున్న ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఏ పదవి ఇచ్చినా నేనేం కండిషన్స్ పెట్టలేదు. నేను పార్టీ కోసం, చంద్రబాబు కోసం పనిచేస్తాను. మా పాప బర్త్డే అప్పుడు కూడా ఆయన వచ్చి పాల్గొని చేశారు. అందువల్ల చంద్రబాబు గారు నేను జీవితం అంతా రుణపడి ఉంటాను తప్ప ఎప్పుడు ఆయన పైన ధిక్కారస్వరం వినిపించి మనం చేస్తాను. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు నాది పరిశీలించమని కోరుతున్నాను. జై హింద్.